అంటే కోటలోకి రావడానికి ఫస్ట్ దారి ఇదే.
ఇదే, మొదటి దారి ఇదే.
ఓకే. హలో ఫ్రెండ్స్,
మన గుర్రంకొండ కోట గురించి తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. అందులో నాకు తెలిసిన విషయాలు మీకు తెలియజేస్తున్నా. పార్ట్ 1లో రంగిని మహల్కు ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసుకున్నారు. పార్ట్ 2లో గుర్రంకొండ కోట లోపలికి వెళ్లే దారి బ్రిటిష్ కాలంలో ఎక్కడ ఉందో చూపిస్తాను రండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. గుర్రంకొండ కోటను చోళులు, చాళుక్యులు, విజయనగర రాజులు, ఆ తర్వాత మహమ్మదీయులు, టిప్పు సుల్తాన్ మరియు కడప నవాబులు ఒక్కొక్కరు ఒక్కోసారి పరిపాలించారు. వీరందరూ పరిపాలించినప్పుడు గుర్రంకొండ కోటలోనికి రావడానికి దారి ఇదేనట. చివరిగా బ్రిటిష్ వారు పరిపాలించినప్పుడు ఈ దారిని మూసివేసి ఇప్పుడు మనమందరం వచ్చి పోతున్నామే, ఆ దారిని ఏర్పాటు చేశారట. నెక్స్ట్ వచ్చే పార్ట్ 3లో గుర్రంకొండ చరిత్రలో ఏ విషయం మీద వీడియో తీయాలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.